ఇక్కడ చూడండి, ఇక. పులారం వేసి చూడండి. చూడండి అట్లే.
వస్తున్నాయి కదా, నీట్ ఉండేటట్లు కింద బండ్లు పంపించేసి దీన్ని రిపేర్ చేస్తే కొంత బాగా ఎక్కువ మంది కూర్చుని.
పొగ పెట్టినారు అమ్మ, పొగ పెట్టినారు.
ఆ బకెట్ తీసుకో ఇట్లా, ఆ పరగ తీసేయి, లోపలికి ఇచ్చేయి, అద్దా ఐవకి ఇచ్చేయి, దో తెచ్చి ఐవకి ఇచ్చేయి లోపలికి.
నీళ్ళు అసలే లేవు, కరెంట్ అసలే లేవు సార్ మాకు. మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు ఆ రోజు మీరందరూ అడిగారు ఇక్కడ డ్రైనేజ్ లేదు అని, ఆ రోజు చూపించారు కూడా. ఇవాళ మొదటి వర్క్గా మీ ఊర్లో ఇది శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ దానికి టెంకాయ కూడా కొట్టేశాం. పదహారు లక్షలకి మూడు వందల నలభై మీటర్లతో ఒక డ్రైనేజ్ ఫెసిలిటీ.
నేను చప్పట్లు కొట్టలే.
మిగతా అన్ని
లక్షగా తల్లి కరువు కాలంలో పదహారు లక్షలు, లక్ష కాదు రెండు లక్షలు కాదు.
మిగతా అన్ని మండలాల కంటే మీ మండలానికే మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు శాంక్షన్ చేయడం.
బీసీ కాలనీ అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే చూడండి, ఎప్పుడన్నా కానీ ఆ ప్రభుత్వంలో ఎమ్మెల్యే వచ్చి ఇంత ఇంత ఇదిగా ఎవరైనా మాట్లాడినారు మీరు గుర్తుపెట్టుకోవాలి.
మేడం మాట్లాడినా
లేడీస్ అంతా ఇప్పుడంతా మీరంతా అందరికీ చెప్పాలా, బీసీ కాలనీ మొత్తం అంతా కూడా.
మేడం రాజు.
మిగతా ఊర్లన్నీ మిగతా మండలాలన్నీ మూడు కోట్లు మాత్రమే శాంక్షన్ అయింది. కానీ కొత్త చెరువుకి ఎక్కువ అభిమానం కాబట్టి, ఎక్కువ నేను తిరిగింది కొత్త చెరువు కాబట్టి మూడు కోట్లు ఇరవై తొమ్మిది లక్షలు. ఇంకా మిగతావన్నీ అన్నా క్యాంటీన్ కూడా అది స్టార్ట్ చేస్తాం. ఇంకా చూసి ఒక్కొక్క సమస్యని ప్రయారిటీ వైజ్ తీసేస్తాం.
అదేవిధంగా కమ్మపాలెంలో చెట్లున్నాయి, అది బాగా అందంగా బాగా కూర్చునేట్లు పార్క్ మాదిరి ఏర్పాటు చేస్తాం. దాన్ని కూడా కొన్ని చెట్టు మొక్కలు నాటి అద్భుతంగా తయారు చేయాలి. దాన్ని మనం కూడా ఇప్పుడు మీకు కూర్చోవాలి, అది తయారు చేయాలి. రైట్. అన్య మతస్థులైతే డిక్లరేషన్ మీద సంతకం చేసి స్వామిని సందర్శించాలి. అధికారం ఉంది కదా అని అహంభావంతో అహంకారంతో ఈ సిద్ధాంతాలను పాటించుకోకుండా, నైతిక విలువలు ఏమాత్రం లేకోకుండా, పురాతన ఆచారాలు సాంప్రదాయాలు తుంగలో తొక్కి ఆయన ఒక్కడే పోవడమే కాకుండా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేయకోకుండా పోవడం అనేది కోట్లాది మంది ప్రజలకు ద్రోహం చేసినట్లే, భక్తుల మనోభావాలు దెబ్బతీసినట్లే. నిన్నటికి నిన్న తిరుమల పోతానని చెప్పాడు. ఆ డిక్లరేషన్ మీద సంతకం ఎక్కడ చేయవలసి వస్తుందో అని చెప్పి ఆలోచన చేత ఏదో విధంగా నెపం నెట్టి స్వామిని సందర్శించుకోకపోతున్నంటే తప్పకుండా భగవంతుడు ఆయనకు తగిన శిక్ష వేస్తాడు. భక్తుల మనోభావాలు దెబ్బతినేందుకు తప్పకుండా ఆయనకు శాస్తి జరుగుతుంది. ఆ ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తాడు. ఇది లౌకికవాదం. ఏ మతాన్ని మనం గౌరవిస్తాం. మనం చర్చిలో పోయిన వాళ్ళ మాట వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు మనం పాటిస్తాం. మసీదులో పోతే వాళ్ళ సిద్ధాంతాలు పాటిస్తాం. హిందూ దేవాలయాలు పోయినప్పుడు వాళ్ళ సాంప్రదాయాలు ఆ సిద్ధాంతాలు పాటించడం అనేది ధర్మం. అది ఒక రాజ్యాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి ఇది పాటించకపోతే ఇంకా సామాన్య ప్రజలకు ఏమి మెసేజ్ ఇస్తున్నాడు, ఏమి సిగ్నల్స్ ఇస్తున్నాడో ఒక్కసారి ప్రజలంతా ఆలోచన చేయండి. ఇది ఒక్కరికే కాదు, ఇది మొత్తం హిందూ సనాతన సాంప్రదాయానికే ఇది ఒక దెబ్బ తీశాడు, ఒక మచ్చ ఈ జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన క్యాన్సిల్ చేసుకోవడం. ఇప్పటికైనా మనసు మార్చుకో. మేము కూడా చర్చిలు పోతాం, అల్లా క్రిస్టియన్ యేసు క్రీస్తు గౌరవిస్తాం, అల్లాను మా దేవునితో సమానంగా మేము కూడా గౌరవిస్తాం, ఆ సాంప్రదాయాలు పాటిస్తాం మసీదులో పోయినప్పుడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఇది కరెక్ట్ అని పద్ధతి కాదు. ఇది ప్రజల మనోభావాలు దెబ్బతీసే చర్య. ఇది హిందూ సాంప్రదాయాలు ఆచారాలకు వ్యవహారాలకు ఇది పెట్టని గొడ్డలి వేటిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా.